ఆ హీరోయిన్కి మీకు ఏంటి సంబంధం అని దాత్రి అడుగుతూ ఉంటే అసలు ఆ హీరోయిన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరెందుకు ఇలా అడుగుతున్నారు అని హోమ్ మినిస్టర్ ఆదికేశవ బుకాయిస్తూ ఉంటాడు. ఆ హీరోయిన్కి మీకు సంబంధం ఉంది, మీరిద్దరూ ప్రతి సంవత్సరం కలిసి వెకేషన్కి వెళ్తారు, ప్రతి నెల కూడా హీరోయిన్ అకౌంట్లో పది లక్షలు మీరు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకొని మేము మీకు సంబంధించిన ఒక కార్యకర్తని నిలదీస్తే మీరు ఇవ్వటం వల్లే నేను ఆవిడకి ట్రాన్స్ఫర్ చేశానని ఆ కార్యకర్త నిజం చెప్పేశాడు. ఇక మీరు నా దగ్గర తప్పించుకోలేరు అని దాత్రి చెప్తూ ఉంటే ఆర్కియాలజీ ఆఫీసర్ ఇంట్లో పని మనిషిగా చేస్తున్న ఆ హీరోయిన్ను ఇప్పుడు ఈ స్థాయికి రావటానికి మీరే కారణమని మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము అన్ని ఆధారాలతోనే ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఒక మినిస్టర్ని ప్రశ్నించేటప్పుడు ఆ మాత్రం ఆధారాలు లేకుండా మేము ఎలా ఇంటరాగేషన్ చేస్తామనుకుంటున్నారు అని కేదార్ అంటే అవునని దాత్రి కూడా చెప్తూ ఉంటుంది. అసలు ఇన్స్పెక్టర్ కావ్యని మీరు ఎందుకు హత్య చేశారు, మీరు నిజం చెప్తారా లేదా అని నిలదీస్తూ ఉంటే మీరు ఏ నిజాలు కూడా నా నుంచి రాబట్టలేరు అని ఆదికేశవ అంటూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు మీరు ఎన్కౌంటర్లో మీ ప్రాణాలు పోగొట్టుకోవటమా లేకుంటే నిజాలు చెప్పటమా అని దాత్రి రివాల్వర్ని ఆదికేశవకి గురిపెట్టు పెడుతుంది. దాంతో రమ్య టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేం టెన్షన్ పడకు అని వీడియోలో చూస్తున్న సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. చూడు, ఇన్స్పెక్టర్ కావ్యని చంపేశావు, మాలో ఒకరిని చంపేసి మా ముందే ఇలా తిరుగుతూ ఉన్నావు. నువ్వు కార్పొరేటర్ నుంచి ఇప్పుడు మినిస్టర్ ఈ స్థాయికి వచ్చినప్పటి వరకు నువ్వు చేస్తున్న అన్ని అక్రమాలు మాకు తెలిసిపోయాయి. గ్యాంగ్స్టర్తో చేతులు కలిపావు, ప్రొఫెసర్ మధుకర్ ప్రాణాలు తీసేశావు, జర్నలిస్ట్ నారాయణ ప్రాణాలు కూడా తీశావు. మర్యాదగా నిజం ఒప్పుకుంటావా లేదా అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. మీనన్కి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఆ నవనిధులు మీకు ఉన్న సంబంధం ఏంటి? ఇదంతా మీరు దగ్గర నుంచి నడిపిస్తున్న ఆ మూడో వ్యక్తి ఎవరు చెప్తావా లేకుంటే నీ ప్రాణాలు తీసేనా అని దాత్రి పాయింట్ బ్లాంక్లో గన్ను గురిపెడుతుంది. జేడీ జేడీ కూల్ అని కేదార్ సర్ది చెప్తూ ఉంటాడు. సార్, మీరు ఇప్పుడు మాకు నిజాలు చెప్పారంటే మీరు గ్రేట్ పొలిటీషియన్గా పేరు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మీరు గ్రేట్ పొలిటీషియన్గా పేరు తెచ్చుకుంటారా లేకపోతే కరప్టెడ్ పొలిటీషియన్గా మీరు మిగిలిపోతారా? మేమైతే మీ పేరుని బయటికి రానివ్వము, ప్లీజ్ చెప్పండి, మీకు సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తున్నాము అని కేడీ చెప్పడంతో ఇంకా వీడితో మాటలేంటి అని మళ్ళీ జేడీ షూట్ చేస్తానని రివాల్వర్ని పెడుతుంది. జేడీ జేడీ కూల్ కూల్ అని మళ్ళీ కేదార్ సర్ది చెప్తూ మీకు సిక్స్టీ సెకండ్స్ టైం ఇస్తున్నాను, మీరు ఆలోచించుకుని నిజం చెప్పండి అని కేడీ చెప్తూ ఉంటాడు. వీళ్ళని నిజంగానే నమ్మొచ్చా అని ఇప్పుడు నిజం చెప్పడం ఒక్కటే నా ముందు మిగిలి ఉంది అని మినిస్టర్ మనసులో అనుకుంటూ సరే నిజం చెప్తాను అని చెప్తూ ఉంటాడు. గుడిలో నిధి దొరికింది, ఆ నిధిలో రాగిరేకు కూడా ఉంది. ఆ నిధి మేము సొంతం చేసుకోవడానికి నేను మీనన్ చేతులు కలిపాము. తర్వాత ఆ రాగిరేకులో ఏముందని చెప్పి ప్రొఫెసర్ మధుకర్కి ఇచ్చాము. ప్రొఫెసర్ మధుకర్ అది తీసుకొని పారిపోతూ ఉంటే ఇన్స్పెక్టర్ కావ్య ఆ నిధిని మీనన్ కొట్టేశాడంటూ ఈ కేసులోకి ఎంటర్ అయిపోయింది. అందుకే మేము ప్రొఫెసర్ మధుకర్ని కావ్యని మేము కాల్చి చంపేశాము. తర్వాత ఆ నిధి పోవడానికి కారణం మీనన్ తప్పించుకోవడానికి కారణం ఇన్స్పెక్టర్ కావ్యనేనని కావ్యపై నింద వేశాము, కావ్యని చంపేశాము అని ఆదికేశవ నిజం చెప్పడంతో దాత్రి కోపంతో రగిలిపోతూ వింటూ బాధపడుతూ ఉంటుంది.
సరే, మీకు అప్పట్లో సహాయం చేసిన ఆ పోలీసర్ ఆఫీసర్ ఎవరు అని అడగడంతో అప్పట్లో సీఐగా పనిచేస్తున్న సత్యప్రసాదే అని హోమ్ మినిస్టర్ చెప్పడంతో అబద్ధం, సత్యప్రసాద్ ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ కాలేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని జేడీ అంటుంది. లేదు, సత్యప్రసాద్ ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. ఇన్స్పెక్టర్ కావ్యని, జర్నలిస్ట్ నారాయణ్ని మీనన్, సత్యప్రసాద్ ఇద్దరూ దగ్గరుండి చంపారు. సత్యప్రసాదే మొదటి నుంచి దీన్నంతా కూడా నడిపించాడు అని అప్పుడు జరిగిన విషయం మొత్తం కూడా ఆదికేశవ వివరిస్తూ ఉంటాడు. మొదటి నుంచి చివరి వరకు ఈ కేసులో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యింది సత్యప్రసాదే అని ఇప్పుడు ఉన్న కమిషనరే అని చెప్పడంతో జేడీ చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. చూడండి, నేను చెప్పాల్సినవన్నీ చెప్పేశాను అని హోమ్ మినిస్టర్ చెప్పడంతో దాత్రి కోపంగా వెళ్తూ ఉంటుంది. ఆగు జేడీ, నేను చెప్పాల్సినవన్నీ చెప్పినా కూడా నువ్వు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న మీనన్ని పట్టుకుంటేనే మీరు సాక్ష్యాధారాలన్నీ కూడా సంపాదించగలరు. నీకు కావ్యకి మధ్య ఉన్న సంబంధం ఏంటో నాకు తెలియదు, కానీ కావ్య కోసమే నువ్వు ఇదంతా చేస్తున్నావనైతే నాకు అర్థమైపోయింది. కానీ మీనన్ని మీరు ఈ జన్మకి పట్టుకోలేరు, ఈ కేసుని ఆధారాలతో సహా ప్రూవ్ చేయలేరు అని ఆదికేశవ చెప్పడంతో దాత్రి నవ్వుతూ వెళ్తుంది. జేడీకేడీ ఇద్దరు సాతునాయక్ దగ్గరికి వచ్చి, సార్ విన్నారు కదా, మేము వెంటనే కమిషనర్ సత్యప్రసాద్ని అరెస్టు చేయడానికి వెళ్తున్నాం అని అంటే, కమిషనర్ని అరెస్టు చేయడం అంత తేలిక కాదు, నేను ఐజీ గారితో మాట్లాడి పర్మిషన్ తీసుకుంటాను, అప్పుడు మీరు వెళ్ళండి అని అంటే, ఈ లోపల కమిషనర్ తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే హోమ్ మినిస్టర్ని అరెస్టు చేసిన విషయం ఈ పాటికే కమిషనర్కి తెలిసిపోయి ఉంటుంది, అందుకే తప్పించుకుంటాడు అని జేడీ అంటే, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం ఆగండి, నేను ఈ లోపల అన్నీ అరేంజ్ చేస్తాను, నా మాట వినండి అని చెప్పడంతో సరే అలాగే సార్, జై హింద్ అని వెళ్ళొస్తామని జేడీకేడి చెప్తారు. ఏంటే పొద్దుటి నుంచి సిటీ అంతా ఇలా తిప్పుతున్నావు, మొదటేమో కడుపు నొప్పి హాస్పిటల్కి వెళ్ళాలన్నావు, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత కడుపు నొప్పి పోయిందని చెప్పావు, తర్వాత ఫ్రెండ్ గుడి దగ్గర వెయిట్ చేస్తుంది ఉంది గుడికి వెళ్ళాలని చెప్పావు, తీరా అక్కడికి కూడా వెళ్తే ఫ్రెండ్ లేదు రాలేదని చెప్పావు, మళ్ళీ ఏదో సర్టిఫికేట్ కోసం కాలేజీకి వెళ్ళాలని చెప్పి ఆ సర్టిఫికేట్ అవసరం లేదని ఇప్పుడు చెప్పులు కొనుక్కోవడానికి వెళ్ళాలని చెప్తున్నావు, అసలు నీకు బుద్ధుందా, ఎందుకు సిటీ అంతా ఇలా తిప్పుతున్నావు అని రాగిని సిరిపై అరుస్తూ ఉంటే, మనం ముందు నిషి వాళ్ళ ఇంటికి వెళ్దాము, తర్వాత చెప్పులు కొనుక్కుందామని అంటే, అయ్యో అత్త మనం అప్పుడే ఇంటికి వెళ్ళకూడదు అని సిరి నోరు జారుతుంది. ఏంటే అప్పుడే ఇంటికి వెళ్ళకూడదు అంటే ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని రాగిని ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే ఇంటికి వెళ్ళొద్దని నీతో ఎవరైనా చెప్పారా అని రాగిని అంటే, అయ్యో అత్తకి డౌట్ వచ్చినట్లు ఉందే అని సిరి టెన్షన్ పడుతూ, అబ్బే అలాంటిదేం లేదత్తా, చెప్పుల షాపు మంచిది ఎక్కడ ఉందా అని చుట్టూ చూసుకుంటున్నాను అని సిరి చెప్తూ ఉంటుంది. ఇందాకటి నుంచి టెన్షన్ పడుతున్నావు అని రాగిని అంటే, అదే మంచి చెప్పుల షాప్ కోసం టెన్షన్ పడుతూ చుట్టూ చూసుకుంటున్నానులే అని సిరి కవర్ చేస్తూ ఉంటుంది. అయ్యో ఇతడేమో ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాడే అని సిరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఫాలో అవుతున్న త్రిపాఠికి మీనా దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి దద్దమ్మ, అసలు పొద్దుటి నుంచి నువ్వు వాళ్ళ ఇల్లు ఎక్కడో చెప్పమంటే నువ్వు ఇంకా ఫాలో అవుతూనే ఉన్నావా? అసలు ఆ జేడీ అభి దగ్గరికి వెళ్ళింది, అభిని అరెస్టు చేసింది, తర్వాత హోమ్ మినిస్టర్ని కూడా అరెస్టు చేసింది. ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ నోరు విప్పాడంటే ఇంకేముంది, నా దందా మొత్తం కూడా ఖతం అయిపోతుంది అని మీనన్ తిడుతూ ఉంటే, మీరు నన్ను అలా తిట్టకండి బాయ్, అసలు నేను ఇక్కడ బాగా సిన్సియర్గా ఫాలో అవుతున్నాను, ఈ అమ్మాయి ఇంటికి తప్పిస్తే ఊరంతా తిరుగుతోంది అని చెప్పడంతో సరే ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ నోరు విప్పాడంటే నా దందా కథమైపోతుంది కాబట్టి జేడీ ఫ్యామిలీని కళ్ళ ముందరే నీ ముందే ఉంది కాబట్టి నువ్వు వెంటనే ఆ ఫ్యామిలీని కిడ్నాప్ చేసి నా దగ్గరికి తీసుకువచ్చేసేయ్ అని మీనన్ చెప్తూ ఉంటాడు. అలాగే బాయ్ అని త్రిపాఠి ఫోన్ పెట్టేస్తాడు. ఎప్పుడైతే మీనన్ ఫోన్ చేసి ఉంటాడో అప్పుడే త్రిపాఠి సడన్ బ్రేక్ వేసి మీనన్తో కారు ఆపి మరి మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు ఎంతో దూరం వెళ్ళి ఉండర్లే అని చుట్టూ చూసుకుంటూ ఉంటే సిరి వాళ్ళ కారు ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది. అబ్బా మిస్ అయిపోయారే అని త్రిపాఠి అనుకుంటూ ఇప్పుడు బాయ్ దగ్గర నేను ఎలా తిట్లు తినాలి అని అనుకుంటూ ఉంటాడు. అమ్మయ్య కారు ఫాలో అవ్వటం ఆగిపోయింది, ఈ విషయం వెంటనే జగదాత్రి అక్కకి కాల్ చేసి చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. రాగిని ఫోన్ని లాక్కుంటుంటుంది. అత్తయ్య ఇప్పుడు మనం నేరుగా నిషి వాళ్ళ అక్క నిషి అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాము, తర్వాత చెప్పులు కొనుక్కుందాంలే అని చెప్పడంతో ఈరోజు నీకు ఏదో అయ్యిందే అని అనుకుంటూ వెంటనే రాగిని నిషికి కాల్ చేస్తుంది. ఏంటత్తయ్య ఎప్పుడో పొద్దున ఐదు నిమిషాల్లో వస్తామని చెప్పి ఇంకా రాలేదేంటి అని అడగడంతో ఈ సిరి ఊరంతా తిప్పుతుంది, ఇంకా సేపట్లో ఉంటాంలే అని రాగిని అంటే అవునని సిరి కూడా చెప్తూ ఉంటుంది. ఎవరొస్తున్నారు నిషి అని కౌశికి అడగడంతో సిరి పెళ్లి కార్డు ఇవ్వడానికి మా సిరి అత్తయ్య వస్తున్నారు అని చెప్పడంతో ఈ విషయం ముందే చెప్పి ఉంటే జగదాత్రి వాళ్ళు కూడా ఇంట్లో ఉండేవారు కదా అని కౌశికి అంటే నేనేమైనా దాన్ని పియ్యనా పొద్దున లేస్తూనే షెడ్యూల్ చెప్పడానికి, అయినా అదంటేనే నాకు గిట్టదు అని నిషి అంటూ ఉంటుంది. అయినా కూడా ఏం తమ్మి నిషికి ఆ జగదాత్రి అంటే అస్సలు ఇష్టం ఉండదని తెలుసు కదా, నువ్వెందుకు ఇలా మాట్లాడతావు, కావాలంటే నువ్వే చెప్పుకో అని చెప్పడంతో అలాగే అని కౌశికి బయటికి వచ్చి దాత్రికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అక్క త్రిపాఠి కాల్ కారు ఫాలో చేయడం ఆగిపోయింది, మేము ఇంటికి వెళ్తున్నాం అని సిరి మెసేజ్ చేస్తుంది. అలాగే ఓకే అని దాత్రి మెసేజ్ పెడుతుంది. అప్పుడే కౌశికి దగ్గర నుంచి ఫోన్ రావడంతో చెప్పండి వదిన అని అడగడంతో సిరి మీ అత్తయ్య కార్డు ఇవ్వడానికి ఇంటికి వస్తున్నారు, త్వరగా వచ్చేయండి అని చెప్తూ ఉంటే అప్పుడే సత్యప్రసాద్ అక్కడికి వచ్చి ఏంటమ్మా కౌశికి ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇది కమిషనర్ వాయిస్ కదా అని అనుకుంటూ వదిన మాధురి వల్ల మామయ్య గారు వచ్చారా అని అడగడంతో అవును అని కౌశికి చెప్తూ ఉంటుంది. సరే మేము వచ్చేస్తున్నాం అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. అయితే త్రిపాఠి మళ్ళీ సిరిని ఫాలో అవుతూ ఉంటాడు. అబ్బా ఈ త్రిపాఠి మళ్ళీ ఫాలో అవుతున్నాడే అని మళ్ళీ సిరి దాత్రికి మళ్ళీ త్రిపాఠి ఫాలో అవుతున్నాడు అని మెసేజ్ చేస్తుంది. ఓకే నేను చూసుకుంటాను అని దాత్రి రిప్లై ఇస్తుంది. వెంటనే కిరణ్కి కాల్ చేసి రోడ్ నెంబర్ సెవెన్లో మన టీం ఉన్నారా, త్రిపాఠిని అడ్డుకోవాలని చెప్పడంతో మేం చూసుకుంటామని కిరణ్ రిప్లై ఇస్తాడు. వెంటనే త్రిపాఠి వాళ్ళ కార్ని ఫాలో అవుతూ ఉంటే కావాలనే ఒక పోలీస్ కారు ఇంకొక స్కూటీలో ఒకతను వచ్చి అందరూ గొడవ పడుతూ ఉంటారు. త్రిపాఠి కారుకి అడ్డుగా వెళ్ళనివ్వకుండా గొడవ పడుతూ ఉండడంతో ఛ ఈ సిరి మిస్ అయిపోయింది అని త్రిపాఠి బాధపడుతూ ఉంటాడు. మేడం పని పూర్తయిపోయింది అని కిరణ్ దాత్రికి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. అమ్మయ్య కారు ఫాలో అవ్వటం మళ్ళీ ఆగిపోయింది అని సిరి సంతోషపడుతూ ఉంటుంది. ఆ కమిషనర్ ఇంటికి వస్తున్నాడు కదా, ఒక చూపు చూద్దాం పద దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు.